మన వీడియోస్ ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే కనుక ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది అనమాట. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. 4 మీటర్స్ తీసుకున్నాను. 2 మీటర్స్ సపరేట్, 2 మీటర్స్ సపరేట్ అయితే తీసుకున్నాను నేను. ఫస్ట్ అయితే గోల్డ్ డ్రెస్ కోసమే కట్ చేసుకున్నానండి. కానీ ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే బాగుంటుందని చెప్పి ఫ్రంట్ సైడ్ కొంచెం కట్ అయితే ఇచ్చాను సెంటర్లో. ఇంకా ఇది 2 లేయర్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి రాసి బుట్ట హ్యాండ్స్ ఉంటాయి కదండి, అవైతే ఇచ్చాను. నాది ఎం సైజ్ కాబట్టి కొంచెం క్లాత్ అయితే మిగిలిందండి, 4 మీటర్స్ అయితే పట్టలేదు. Back side normal round neck ఇచ్చి తాటి పెట్టాను అంతే, ఇంకేం ఎక్స్ట్రా ఏం ఇవ్వలేదండి. కానీ సింపుల్గా చాలా బాగా వచ్చింది డ్రెస్ అయితే, స్టిచ్చింగ్ కూడాను. కొంచెం క్లాత్ అయితే మిగిలిందని చెప్పాను కదా, అదైతే మా మేనగోడలకి అయితే చిన్న ఫ్రాక్ లాగా అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. దాన్ని అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఎవరికన్నా కానీ కటింగ్ వీడియో ఇంకా స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా నేను ట్రై చేస్తాను వీడియో పెట్టేకి. ఇంకా ఫ్రంట్ సైడ్ వచ్చి ఇటా వీ నెక్ అయితే పెట్టానండి. హ్యాండ్స్ కూడా చాలా బాగా కుదిరాయి. ఫస్ట్ టైం అనమాట నేను డ్రెస్ కి ఇలా రాసి బుట్ట హ్యాండ్స్ పెట్టడం అయితే ఇప్పుడే అనమాట. చాలా బాగా వచ్చినాయి. ఫస్ట్ అయితే బాగుంటాయో బాగాలేవో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది అనమాట. డ్రెస్ ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. సెంటర్ లో ఇలా డిజైన్ పెట్టాను కానీ పెద్దగా కనపడలేదు, కాంట్రాస్ట్ ఏంటి బాగా కనపడనుకున్నాను.